నేను అన్నీ అమలు చేసిన. మహారాష్ట్ర పోయి పచ్చి అబద్ధాలు ఆడతాడు. ఈయన స్థాయి ఎంత, ఆయన బతికెంత, గక్కడ పోయి మోడీ ఎందుకు ఈడి ఏంది అంటాడు. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోతాడు, ఇది అది అని చెప్పి బతలాడుతా అంటారు. ప్రజాక్షేత్రంలో మాత్రం ప్రగల్భాలు పలుకుతావు నువ్వు. ఇవాళ మహిళలని మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి నువ్వు ఎక్కడా కూడా ముందుకు పోయే ప్రసక్తి లేదు. రైతులు రెండు లక్షల రూపాయలు ఎట్ ఏ టైం చేస్తా అని చెప్పి చిటికలు వేసినావు. మేము ఆనాడే చెప్పినాం సాధ్యం కాదని, కానీ వేసినావు. నీ లెక్క నువ్వు సీఎం గారి ఆఫీస్ నుంచి వెళ్ళి వెలువడ్డ లెక్క ప్రకారమే పదిహేడు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు అంటున్నావు. నిజమెంతో ఇంకా ఎవరికి తెలియదు. ఇవి ఎంత ఎంతమంది రైతులకు చేసినావు తెలియదు. మొత్తం రైతులు బ్యాంకుల ప్రకారం డెబ్బై మూడు లక్షలు, మీరు చెప్పింది అరవై నాలుగు లక్షలు, గవర్నమెంట్ వచ్చిందా చెప్పింది నలభై నాలుగు లక్షలు. నీ లెక్క ప్రకారమే నువ్వు లాస్ట్ లెక్క తేల్చేది ముప్పై నాలుగు లక్షల కోట్లు, ఇచ్చింది నువ్వు పదిహేడు వేల కోట్లు అని అంటున్నావు. ఇది నిజమా అబద్ధం తెలియదు. రైతు రుణమాఫీ చేయలే. రైతు బంధు రైతు బంధు పేరు మార్చుకున్నావు, సంతోషం. ఆనాడు వాళ్ళు ఇచ్చేది పదివేల రూపాయలైంది, నేను ఎకరానికి సంవత్సరానికి రెండు పంటకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు. గతములో ఉన్న ప్రభుత్వం ఇచ్చేటువంటి డిసెంబరు ఆ ఇన్స్టాల్మెంట్ని మార్చిలో ఇచ్చిన తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రైతుకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున రాలేదు. ఇవాళ కౌలు రైతులకు కూడా ఇస్తా అని చెప్పినావు, కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినావు. కౌలు రైతులకు మాత్రమే కాదు, రైతుల దగ్గర పనిచేసే రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు సంవత్సరానికి. ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి గారు? నీకు అడిగితే నీకు బాధ అవుతుంది, కోపం వస్తుంది, మమ్మల్ని పిచ్చి కుక్క, నేను పిచ్చోళ్ళం పిచ్చి కుక్క అరిచిందా అని అంటున్నావు, బుల్డోజర్కి చంపిస్తా అంటున్నావు. ఎక్కడ ఎక్కడ ఇచ్చినావు? నేను అడుగుతున్నా రైతులకి మూడు లక్షల రూపాయలు మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం కూడా రైతాంగానికి ఇస్తా అని చెప్పిండు. రైతు బంధు లేదు, రెండు లక్షల రుణమాఫీ లేదు, మూడు లక్షల వడ్డీ లేని రుణం లేదు, ఐదు లక్షల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్తుంది. నీ మేనిఫెస్టోలో అన్నీ ఉన్నాయి చూసినా, పత్తికి, మక్కలకు, కందులకు, పెసర్లకు, ఒక్కటి కాదు సన్ఫ్లవర్కు అన్నిటికీ ఇస్తా అని చెప్పినావు. కొన్నిటికి ఐదు వందల రూపాయలు, కొన్ని నాలుగు వందల రూపాయలు, కొన్ని మూడు వందల యాభై రూపాయలు, ఇట్లా అన్ని పంటలకు ఇచ్చినావు. ఇవాళ చివరికి ఒక సన్నవడ్లకు మాత్రమే ఇస్తాను. ఆ సన్నవడ్లు కూడా మార్కెట్లో పోతే కొనే దిక్కు లేకపోతే ప్రైవేట్లో అమ్ముకున్నారు. మనం వరంగల్ జిల్లా తిరిగి వస్తే అంటున్నారు, సార్ ఏది ఇస్తున్నారు సార్, దొడ్డు వడ్లు కూడా కొనకపోతే నెల నెల రోజుల పాటు కళ్ళంలో ఉంటే అమ్ముకొచ్చుకున్నాం సార్ అంటున్నారు. రైతులు మోసం చేసినారు. నువ్వు ఎవరిని వదిలిపెట్టినావు?